అసలు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ఒక ప్రధానమైన ఎపిసోడ్ను కూడా మీ ముందుకు తీసుకొచ్చాను. ఏంటి అంటే తెలంగాణ ప్రాంత ప్రజలరా ఒక్కసారి ఆలోచించండి. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలల కాలం అయిపోతుంది. వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు కేవలం వంద రోజులలో మాత్రమే పూర్తి చేస్తామని హామీ ఇచ్చి హామీని వాళ్ళు నిలబెట్టుకోలేకపోయారు. సో అలాంటప్పుడు ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అవసరమా అనే ప్రశ్న ఉత్పన్నమైంది. అక్కడి నుండి మొదలైన ప్రధాన ప్రయత్నం మొత్తం కూడా, ఆ ప్రయాణం మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో కూడా జరిగిన ఒక విస్తృతమైన చర్చ దానికి తెరదీసింది. సో ఫైనల్గా ఏం జరిగింది? Congress bye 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 అంటూ ఇలా చేతులు ఊపుతూ తెలంగాణ ప్రజలందరూ కూడా చెప్పేశారు. Congress bye bye, good bye, ఇక వద్దు మా తెలంగాణకు, ఇక నువ్వు వెళ్ళిపో, ఈ ప్రాంతం వాడు మోసం చేస్తే ఈ ప్రాంతంలోనే పాతి పెడతామనేది తెలంగాణ ఉద్యమంలో ఒక నినాదం ఉంది. పరాయి ప్రాంతం వాడు మోసం చేస్తే పొలిమేర దాకా తన్ని తన్ని తరిమి పంపించేస్తామంటూ తెలంగాణ ఉద్యమంలో ఈ రెండు నినాదాలు హోరెత్తిన విషయం మీ అందరికీ తెలుసు. ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అంటూ ఇట్లా రకరకాలుగా కూడా మన నినాదాలు ఇచ్చాం. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా అనుకోకుండా అధికారంలోకి వచ్చిన కేవలం పద్దెనిమిది నెలల పాలనలోనే అబాస్ పాలైపోయి ఇక tata bye bye good bye చెప్పే పరిస్థితికి తీసుకొచ్చింది. ఏం జరిగింది అంటే గ్రామీణ ప్రాంతంలో చేస్తున్న సర్వేలలో నిగ్గు అంటే నిక్కచ్చిగా చెప్పాలంటే అసలు ఒక రకంగా ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కేసీఆర్ను మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలన్న ఉత్కంఠమైన ఒక ఉద్విగ్న ఉద్విగ్నమైన భయంకరమైన ఒక ఉత్కంఠతోని తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఉన్నారు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇది చూస్తే మీకే అర్థమైపోతుంది. ఒకసారికి ఇది చూడుది, ఇదేంది సర్వే. బీఆర్ఎస్ దే అధికారం, ఇప్పుడు ఎన్నికలు వస్తే గెలుపు ఖాయం, పడిపోతున్న కాంగ్రెస్ గ్రాఫ్, అరవై రెండు స్థానాలలో బీఆర్ఎస్ గెలుపు, నలభై స్థానాలకే కాంగ్రెస్ పరిమితం. ఇక బీజేపీ పదకొండు, ఎంఐఎం ఐదు, ఎంబీటీ ఒక స్థానం. ఇక నాలుగు జిల్లాలో ఖాతా తెరవని బీజేపీ. ఇక జూన్ ఒకటి నుంచి ఇరవై ఒకటి వరకు ఏడిఆర్ సర్వే అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏం జరిగింది? రాష్ట్రంలో రాజకీయాలు తారుమారవుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే పద్దెనిమిది నెలల్లోనే ప్రజలలో తీవ్ర వ్యతిరేకత మొదలైంది. Telangana association for democratic reforms చేసిన సర్వేలో మరోసారి స్పష్టమైంది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే హస్తం పార్టీకి షాక్ ఇచ్చి గులాబీ పార్టీకి జనం జై కొట్టినట్టుగా తెలుస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల కంటే కాంగ్రెస్ పార్టీ ఏకంగా ఇరవై నాలుగు స్థానాలలో కోల్పోయే కేవలం నలభై స్థానాలకే పరిమితం కానుంది. బీఆర్ఎస్ పార్టీ మరింత పుంజుకొని అరవై స్థానాలలో గెలుపొంది అధికారంలోకి వచ్చే అవకాశం చాలా స్పష్టంగా కనబడుతుంది. ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో తెలంగాణ ప్రాంత ప్రజలు కోరుకుంటున్నది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ అనుకుంటున్నది బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే చూడాలని ఉంది. బీఆర్ఎస్ పార్టీ రావాలి, కాంగ్రెస్ పార్టీ వద్దు. ఈ జరుగుతున్న ఆ ఎపిసోడ్లన్నీ కూడా తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఓ పక్కన హైడ్రా, మరో పక్కన మూసి, ఇంకో పక్కన లగచర్ల, ఇంకో పక్కన రామన్నపేట, ఇంకో పక్కన జర్నలిస్టు, ఇంకో పక్కన గురుకులాలు, ఇంకో పక్కన ఆటో డ్రైవర్లు, ఇంకో పక్కన రైతులు, ఇంకో పక్కన నిరుద్యోగులు, ఇలా చెప్పుకుంటూ పోతే తెలంగాణలో సబ్బండ వర్గాలు కూడా ఆందోళన వ్యక్తం చేసే పరిస్థితులు వచ్చాయి. సో ఇలాంటి పరిస్థితులలో ఇక కాంగ్రెస్ కు ప్రజలందరూ కూడా బాయ్ బాయ్ గుడ్ బై చెప్పే పనిలో ఉన్నారు అనే విషయం కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది. ఒకసారి జిల్లాల వారీగా కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి ఆదిలాబాద్కు సంబంధించి అక్కడ ఉన్న సీట్లు మొత్తం పది స్థానాలు, దాంట్లో బీజేపీ రెండు స్థానాలు, కాంగ్రెస్ రెండు స్థానాలు, బీఆర్ఎస్ ఐదు స్థానాలు గెలిచే స్పష్టమైన మెజార్టీతో ఇక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇక నిజామాబాద్కి వెళ్దాం. నిజామాబాద్లో మొత్తం తొమ్మిది స్థానాలు ఉన్నాయి. ఇక్కడ బీజేపీ రెండు స్థానాలు, కాంగ్రెస్ రెండు స్థానాలు, బీఆర్ఎస్ ఐదు స్థానాలలో గెలిచే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఇక కరీంనగర్కు సంబంధించి మొత్తం పదమూడు స్థానాలు ఉన్నాయి. ఇక్కడ బీజేపీ రెండు స్థానాలు, కాంగ్రెస్ నాలుగు స్థానాలు, ఇక్కడ బీఆర్ఎస్ ఏడు స్థానాలలో కూడా తన దూదుంబి మోగించే అవకాశం ఉంది. ఇక మెదక్కు సంబంధించి మొత్తం పది స్థానాలు ఉన్నాయి. ఇక్కడ బీజేపీకి సంబంధించి సున్నా, కాంగ్రెస్ మూడు, ఇక దాంతోపాటు బీఆర్ఎస్ ఏడు స్థానాలలో కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక రంగారెడ్డికి వెళ్దాం. రంగారెడ్డికి సంబంధించి ప్రధానంగా కూడా పద్నాలుగు స్థానాలు ఉన్నాయి. ఇక్కడ బీజేపీ ఒక స్థానం, కాంగ్రెస్ రెండు స్థానాలు, బీఆర్ఎస్ ఇక్కడ అత్యధికంగా కూడా పదకొండు స్థానాలు గెలిచే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఇక హైదరాబాద్కి వెళ్దాం. హైదరాబాద్కు సంబంధించి పదిహేను స్థానాలు ఉన్నాయి. ఇందులో బీజేపీ రెండు స్థానాలు, కాంగ్రెస్ ఒక స్థానం, దాంతోపాటు బీఆర్ఎస్ ఆరు స్థానాలు. ఇక మహబూబ్ నగర్లో పద్నాలుగు స్థానాలు ఉన్నాయి. ఇందులో బీజేపీ ఒకటి, కాంగ్రెస్ ఎనిమిది, దాంతోపాటు బీఆర్ఎస్ ఐదు స్థానాలు ఉన్నాయి. మహబూబ్ నగర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ గట్టిగా ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది ఇక్కడ. ఇక నల్గొండకు సంబంధించి పన్నెండు స్థానాలు ఉంటే ఇక్కడ బీజేపీ మాత్రం సున్నా, దాంతోపాటు కాంగ్రెస్ ఆరు, బీఆర్ఎస్ ఆరు స్థానాలకు పరిమితమైంది పరిమితమయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక వరంగల్కు సంబంధించి పన్నెండు స్థానాలు ఉంటే దాంట్లో ప్రధానంగా కూడా కాంగ్రెస్ ఐదు స్థానాలు, బీఆర్ఎస్ ఏడు స్థానాలలో గెలిచే అవకాశం ఉంది. ఇక ఖమ్మంకు సంబంధించి పది స్థానాలు ఉంటే కాంగ్రెస్ ఏడు, బీఆర్ఎస్ మూడు స్థానాలకు గెలిచే అవకాశం. మొత్తం నూట పంతొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్లలో కాంగ్రెస్ నలభై స్థానాలకు పరిమితం కానుంది, బీఆర్ఎస్ అరవై రెండు స్థానాలు, బీజేపీ పదకొండు, ఇక ఎంఐఎంకు సంబంధించి ఐదు, ఎంబీటీకి సంబంధించి ఒక స్థానం గెలిచే అవకాశాలు ఇక్కడ చాలా స్పష్టంగా కూడా కనబడుతున్నాయి. సో మొత్తానికి ఎన్నికల వాతావరణ వేడి ఎలా ఉంది అంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినా కూడా బీఆర్ఎస్ పార్టీ తన యొక్క మళ్ళొక్కసారి చరిత్రను తిరగరాసే తీర్పుతోని ప్రజాక్షేత్రంలో నుంచి రాబోతుంది, ప్రజలే తీర్పు ఇవ్వబోతున్నారు అనేది ఒక స్పష్టమైన సంకేతం. ఏడీఆర్కు సంబంధించిన సర్వే ఏదైతే ఉందో సర్వేకు సంబంధించి చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. రాష్ట్రంలో ఊహించిన దానికంటే కాంగ్రెస్ పార్టీ డౌన్ ఫాలో అయింది. ఇప్పటికిప్పుడు అసెంబ్లీ ఎన్నికలు జరిగితే ఘోరంగా అస్తం పార్టీ ఓడిపోతున్నట్లుగా సర్వేలో తేలిపోయింది. Telangana association for democratic reforms అనే సంస్థ జూన్ జూన్ ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు ఆ తేదీ వరకు రాష్ట్రంలోని మొత్తం నూట పంతొమ్మిది సెగ్మెంట్లలో సర్వే చేసింది. ఫలితాలలో ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు జరిగితే బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తాయంటూ కూడా చాలా స్పష్టంగా కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే కేసీఆర్ అధికారంలోకి రావాలి, ఇది ప్రజల నినాదం, ప్రతి ఒక్క యువత నినాదం, ప్రతి ఒక్క నిరుద్యోగి నినాదం, ప్రతి రైతు నినాదం, ప్రతి కార్మికుడి నినాదం, ప్రతి ప్రతి జర్నలిస్టు నినాదం కూడా ఇదే కాబోతుంది. ఎందుకు ఎందుకంటే బహుశా నేను జర్నలిస్ట్ అని కూడా ఎందుకు యాడ్ చేస్తానంటే దీంట్లో ప్రధానంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది జర్నలిస్టుల మీద ఎఫ్ఐఆర్లు నమోదు చేయడం, కొంతమంది మీద భౌతిక దాడులు చేయడం, కొంతమందిని అనేక కేసులలో ఇరికించే ప్రయత్నం చేయడం, ఇలా రకరకాలుగా కూడా చర్చ కొనతా కొనసాగుతున్న పర్వం చూస్తున్నాం. సో ఇలాంటి పరిస్థితులలో యావత్తు తెలంగాణ ప్రజలందరూ కూడా వాస్తవాలు ఇప్పుడు నిజం అనేది నిలకడ మీద తెలుస్తుందండి. అబద్ధం ఈరోజు ఊరేగచ్చు, డ్యాన్స్ చేయొచ్చు, ఏదైనా జరగచ్చు, కానీ వాస్తవాలు అనేది నిజం నిలకడ మీద తెలుస్తుందని పెద్దలు ఆనాడే చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు మన తెలంగాణలో పూర్తి స్థాయిలో ఒక్కసారి మీరు ఆలోచించారు, కేసీఆరే ఎందుకు రావాలి, కేసీఆర్ తప్ప ఇంకా తెలంగాణలో వేరే నేత లేరా అంటే కేసీఆరే కావాలి, కేసీఆర్నే తీసుకొస్తాం, కేసీఆర్ ఉంటేనే తెలంగాణ సుభిక్షంగా ఉంటుంది అనే ఒక ప్రతి ఒక్కరికి కూడా అర్థమైపోయింది. అంటే ఇదివరకు తెలంగాణ నినాదం సెంటిమెంట్ అన్నారు, కానీ ఈరోజు మళ్ళీ అదే తెలంగాణ నినాదం కావాలంటున్నారు. జై తెలంగాణ అనని ముఖ్యమంత్రి మాకెందుకు అంటున్నారు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులు అని పలకని కాంగ్రెస్ నేతలు మాకెందుకు అంటున్నారు. ఇంకొక రకంగా మరొక రకంగా లోతుగా కనుక మనం చర్చించే చర్చ మొదలు పెడితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి హైడ్రా పేరుతోని పేదల ఇల్లు కూల్చేసి ధనవంతులను కాపాడింది. మూసీ పేరుతోని మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న ఆ కఠిన పేదరికంలో ఉన్న వాళ్ళ జీవితాలలో కన్నీళ్లు తెచ్చింది. దాంతో పాటుగా గురుకులాలలో మూడు పూటల బువ్వ పెట్టలేక అనేక రకాలుగా గురుకులాలలో పిల్లలు ఆ ఫుడ్ పాయిజన్తో చనిపోయిన దాఖలాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఇక ఆటో డ్రైవర్ల పరిస్థితి ఇక అది దాని గురించి చెప్పనవసరం లేదు. ఆటో డ్రైవర్ అన్న కన్నీళ్లు అంతా ఇంత కాదు, బరువెక్కిన గుండెతో బతుకు జట్కా బండి లాగుతున్నది ఆటో డ్రైవర్ అన్న. ఇంకా మరో అడుగేస్తే యువత వాళ్ళ యొక్క కలల సామ్రాజ్యం. ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, నిరుద్యోగులను ఉద్యోగులుగా మారిపోతాం, ఇక మా తలరాతలు మారిపోతాయి, గుండె మీద చెయ్యి వేసుకొని హాయిగా సంతోషంగా ఇంటికి వెళ్ళి అమ్మా నాకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చిందని చెప్పాల్సిన నోళ్ళు ఈరోజు ఏమీ మాట్లాడక మౌనంగా ఉంటూ కన్నీళ్లతో రోదిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మరో అడుగు ముందేస్తే జర్నలిస్టులు ఈ రాష్ట్రానికి సంబంధించి వాస్తవాలను చెప్పే ప్రయత్నంలో భాగంగా వాళ్ళు ఎదుర్కొంటున్న ఆటుపోటులు అన్నీ ఇన్ని కావండి. ఓ పక్కన ప్రభుత్వం, మరో పక్కన సంస్థ, ఇంకో పక్కన రకరకాలుగా కూడా అన్నింటినీ ఎదిరించి కలబడి నిలబడి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కడిగి పారేస్తున్న జర్నలిస్టుల మీద అక్రమ కేసులు. ఇక దాంతో పాటుగా ఇంకొక అడుగు ముందేస్తే అనేక గ్రామాలకు సంబంధించి కూడా మనం చూస్తాం. దాంట్లో ముఖ్యమంత్రి యొక్క సొంత నియోజకవర్గం లగచర్లలో పూర్తి స్థాయిలో కూడా లంబాడి గిరిజన జాతులకు సంబంధించి ఏ విధంగా కన్నీళ్లు పెట్టుకున్నారో, వాళ్ళను అర్ధరాత్రి ఏ విధంగా హింస పెట్టిల్లో చూశారు. ఇంకొక అడుగు ముందుకేస్తే నిన్నటికి నిన్న ఖమ్మం జిల్లాకు సంబంధించి జరిగిన ఫారెస్ట్ అధికారులు వాళ్ళు చేసిన దాష్టికం ఎంత దారుణంగా ఉందో కూడా మీరు చూశారు. సో ఈ పరిణామాలన్నీ కూడా మళ్ళొక్కసారి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావాలి, బీఆర్ఎస్ జెండా ఉంటేనే మేము చాలా సంతోషంగా ఉంటాం, బీఆర్ఎస్ గొడుగు కింద మాత్రమే హ్యాపీగా ఉండగలుగుతాం, మరెక్కడ కూడా ఉండలేమంటూ కూడా వాళ్ళు చెప్పింది, ప్రజలు చెప్పిన మాట, ప్రజలు పట్టాభిషేకం చేస్తున్న మాట, కేసీఆర్ కోసం తెలంగాణ సమాజం ఎదురు చూస్తున్న మాట వాస్తవం ఇది. మీరు అవునన్నా కాదన్నా ఇదే నిజం. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వికృత చేష్టలు చేయొచ్చుగాక, ఆ పూర్తి స్థాయిలో భయభ్రాంతులకు చేయొచ్చుగాక, అక్రమ కేసులకు చేయ పెట్టొచ్చుగాక, కానీ వాస్తవం ఏంది అంటే పరిపాలన అంటే అడ్మినిస్ట్రేషన్ రాకపోవడం, శాఖల వారీగా రివ్యూలు లేకపోవడం, జిల్లాల పర్యటన లేకపోవడం, అధికారులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎక్కడ రైడ్ చేసినా ఏదో ఒక అధికారి ఎక్కడో మండలంలో ఏదో ఒక చోట ఏసీపీ అధికారులకు చిక్కుతున్న వైనం మనం కోకొల్లలుగా కూడా చూస్తున్న పరిస్థితి కనబడింది. అంటే ఏ తారాస్థాయిలో అవినీతి కూరుకుపోయింది అని చెప్పడానికి అదొక నిదర్శనం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కానీ మార్పు మాత్రం కాంగ్రెస్ పార్టీ నేతలకు మాత్రమే వచ్చింది. మన తెలంగాణ ప్రాంత బిడ్డలకు, మన తెలంగాణ కోరి తెచ్చుకొని పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలతో తెచ్చుకున్న మన స్వరాష్ట్రం ఈరోజు పూర్తి స్థాయిలో ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ చేతిలోకి వెళ్ళిపోయిందనే ఆలోచన ఆలోచనలో పడ్డరు తెలంగాణ ప్రాంత ప్రజలు. అందుకే కేసీఆర్ మళ్ళీ రావాలి. కేసీఆర్ రాకపోతే ఏమవుతుంది, కేసీఆర్ లేకపోతే ఏమవుతుంది, కేసీఆర్ నినాదం లేకపోతే ఏమవుతుందో తెలుసా? మొత్తం ప్రాజెక్టులన్నీ పడబెడతారు, అంటే ఎండబెడతారు, పంటలకు నీళ్ళు ఇయ్యరు, కరెంటు కోతలు వస్తాయి. మీకు రైతు బంధు, రైతు భరోసా, రైతు బీమా అక్కడక్కడ టింగ్ టింగ్ అంటది, అన్ని చోట్ల రాదు. నేను చెప్తున్నా కదా, ఇది నా మాట కాదు, తెలంగాణ ప్రాంత ప్రజలు చర్చించుకున్న తర్వాత ఇచ్చిన రిపోర్ట్ ఇది. అందుకే కేసీఆర్కు సంబంధించి ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినా కూడా అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ పార్టీ. గంటా పదంగా చెప్పిళ్ళు. తెలంగాణ ప్రాంత ప్రజల తీర్పు స్పష్టంగా ఉంటుంది, అస్పష్టంగా అసలే ఉండదు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే స్పష్టతతో కూడిన వాస్తవాలను మాత్రమే, అంటే ఏదైనా తీర్పిస్తే అస్పష్టంగా అంటే సగం సగం ఏది ఇచ్చినా బరాబరి బల్లగుద్ది చెప్తారు. ఇది నా తెలంగాణ గడ్డ యొక్క పౌరుషం. కేసీఆర్ నినాదం మొదలుపెట్టింది వైఆర్టీవీ రంజితే. ఎందుకంటే కేసీఆర్ రావాలి అని మొదలుపెట్టింది. ఆ రోజు మేడిగడ్డను రిపేరు చేయకుండా ఇప్పటికీ ఏది కాలయాపన చేయడం వల్ల పూర్తి స్థాయిలో మేడిగడ్డ కుంగిన పిల్లలకు రిపేరు చేయకుండా కాలయాపన చేస్తే ఆ ప్రాజెక్టుకు ఏదన్నా జరిగితే ఏంది పరిస్థితి? ఈ తెలంగాణకు గుండె గుండెలా పనిచేస్తున్న కాళేశ్వరం ప్రాజెక్టును రక్షించాల్సి పోయి దాని మీద భక్షించే విధంగా ఆరోపణలు చేస్తూ కాలమెల్లదీయడం ఎంతవరకు కరెక్టు? లేనిపోయిన కేసులు పెట్టి అనేక రకాల విద్యుత్ కొనుగోలు అన్నారు, ఫోన్ ట్యాంపరింగ్ అన్నారు, దాంతోపాటుగా ఇంకొక అడుగు ముందుకేస్తే ఫార్ములా ఈ రేస్ అన్నారు, ఇంకొక అడుగు ముందుకేస్తే ఎన్నెన్నో కేసులు పెట్టి ఎన్నెన్నో రకాలుగా ప్రభుత్వం ఇబ్బంది పడుతున్నది.
విపక్షాలను ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా ప్రభుత్వం ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయిపోతున్నది. అందుకే ప్రభుత్వం పరిపాలన చేస్తే ప్రజలు హర్షిస్తారు, పరిపాలన కాకుండా వేరే ఏవి చేసినా కూడా ప్రజలు వ్యతిరేకిస్తారు. ఈ తీర్పు చూస్తే చాలదా? ఇక మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చివరి ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కాంగ్రెస్ చివరి ముఖ్యమంత్రి. ఇక కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి రావడం అనేది కల. మరో ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీని మనం మర్చిపోవాల్సిందే, మర్చిపోయేలా చేస్తారు కూడా. నెక్స్ట్ వచ్చే బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా వ్యూహాత్మకంగా పదునైన అస్త్రాలతోని పదునైన వ్యూహాలతోని తెలంగాణ రాష్ట్రాన్ని రక్షించడానికి, తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించాలో కూడా అద్భుతంగా మళ్ళొక్కసారి చూపించే ప్రయత్నం చేస్తుంది, మీరు చూస్తారు. సో మొత్తానికి బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి రాబోతున్నది. ఇది బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా హర్షించే విషయం హర్షించే విషయం. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి అధికారంలోకి వస్తుంది అంటే వాళ్ళు నిజంగా కూడా బానిస సంఖ్యలను తెంపుకొని పోరాటం చేస్తున్నారు. నిజంగా ఇదంతా కూడా కేవలం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, ఈ తెలంగాణ రాష్ట్రం మీద ప్రేమున్న వాళ్ళు, ఈ తెలంగాణ రాష్ట్రం కోసం పాటుపడేవాళ్ళు, జై తెలంగాణ అని నినాదించేవాళ్ళు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు జోహార్లు అంటూ కూడా ఆ గుండెల నుండి వచ్చే మాటలకు నిదర్శనం. వాళ్ళు చేసే పోరాటాలతోనే బీఆర్ఎస్ పార్టీ మళ్ళొక్కసారి అధికారంలోకి రాబోతుంది, ఖచ్చితంగా వస్తుంది, ఇది ఫిక్స్ అంటూ కూడా సర్వేలు చెప్తున్నాయి.